ఉద్యోగ కలల కోసం బెల్లంపల్లికి రండి! మెగా జాబ్ మేళా నిరుద్యోగులకు బంగారు అవకాశం: ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి. బెల్లంపల్లి ఏఎంసీ మైదానంలో రేపు జరగనున్న సింగరేణి సంస్థ ఆధ్వర్యంలోని మెగా జాబ్ మేళా నిరుద్యోగ యువతకు బంగారు అవకాశమని బెల్లంపల్లి ఎమ్మెల్యే గౌరవ శ్రీ గడ్డం వినోద్ వెంకటస్వామి పేర్కొన్నారు. శనివారం బెల్లంపల్లి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఉద్యోగం కోసం నగరాలు తిరిగే అవసరం లేదు. బెల్లంపల్లిలోనే వేల ఉద్యోగాలు అందుబాటులోకి వస్తున్నాయి. నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు. ఈ మేళా తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల మేరకు సింగరేణి సంస్థ యువత ఉపాధి కోసం చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించబడుతోందని తెలిపారు. ఈ సమావేశంలో సబ్ కలెక్టర్ మనోజ్ ఐఏఎస్, సింగరేణి జీఎం రాధాకృష్ణ, బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి మరింతగా మాట్లాడుతూ, ఈ మేళలో సుమారు 75 కంపెనీలు పాల్గొంటున్నాయి. IT, medical, mining, marketing, education, service రంగాల్లో వేల సంఖ్యలో ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే సుమారు 9000 మంది నిరుద్యోగ యువకులు, యువతులు నమోదు చేసుకున్నారు అని వివరించారు. సబ్ కలెక్టర్ మనోజ్ ఐఏఎస్ మాట్లాడుతూ, ప్రతి అభ్యర్థి తన బయోడేటా, విద్యార్హత సర్టిఫికెట్ల, అవసరమైన పత్రాలతో హాజరు కావాలి. నియామక సంస్థలు మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తాయని తెలిపారు. సింగరేణి జీఎం రాధాకృష్ణ మాట్లాడుతూ, సింగరేణి సంస్థ సామాజిక బాధ్యతలో భాగంగా ఈ జాబ్ మేళా నిర్వహిస్తుంది. స్థానిక యువతకు ఉపాధి కల్పించడమే మా ప్రధాన లక్ష్యమని తెలిపారు. మేళా విజయవంతం కావడానికి స్థానిక అధికారులు, వాలంటీర్లు, కళాశాల ప్రిన్సిపల్స్, ఉద్యోగ విభాగ సిబ్బంది పర్యవేక్షణలో ఏర్పాట్లు జాగ్రత్తగా కొనసాగుతున్నాయని తెలిపారు.
నేను ప్రత్యేకంగా బెల్లంపల్లికి యావత్ ఉన్న కాన్స్టిట్యున్సీలో అందరి యువకులకు అపీల్ చేస్తున్నాను. ఇటువంటి అవకాశం చాలా తక్కువ మందికి దొరుకుతుంది. దాంతోపాటు మా శోభన్ గారు ఇప్పటిదాకా దగ్గర దగ్గర 15 ఏళ్ళ సంది చేసిన ఈ కార్యక్రమంలో ఆయన సక్సెస్ అవుతాడని పూర్తి ఆశ ఉన్నది. ఆల్రెడీ అనౌన్స్ చేసినాం 5,000 చిల్లర మంది ఆన్లైన్ రిజిస్టర్ అయి ఉన్నదని. ఇంకా ఆన్ the spot registration కూడా దగ్గర దగ్గర 4,000 మందితో చేయించే కార్యక్రమాన్ని నేను ఎందుకు అప్పీల్ చేస్తున్నంటే ఇటువంటి ఛాన్స్ మళ్ళీ దొరకదు. బెల్లంపల్లిలో ఉన్న ఒక అవకాశం అనేది కన్సర్న్డ్ 70 కంపెనీలు వచ్చినాయి. ఈచ్ కంపెనీకి వాళ్ళు ఉన్న స్టాండింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ డే జనరేషన్లో చూసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది, ఐక్యూ పెరుగుతుంది, కల్చరల్ చేంజ్ వస్తుంది. మన బెల్లంపల్లి అందరినీ చేంజ్ చేసే బాధ్యత ఉన్నది. ఆ ఓల్డ్ కల్చర్ని అందరు దాన్ని మర్చిపోతే బాగుంటుందని నా మనస్ఫూర్తిగా కోరిక. ఎందుకంటే జర ఆపేయాలి, ఎవరో మాట్లాడుతున్నారు.
కాదు, ప్రతి ఒక్కరు వీడు తీసుకొచ్చిన ఈ కార్యక్రమాలను, కంపెనీలను కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. అందరూ మా దగ్గర కొంచెం క్వాలిఫికేషన్లా కొంచెం ఇది అది అనే సమస్యలు ఉంటాయి. మీరు దాన్ని అబ్జర్వ్ చేసి కన్సెషన్ ఇచ్చుకుంటాం. ఎవరిని ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందా, ఎవరు కొంచెం దగ్గర దగ్గర 60 to 70% కింద సక్సెస్ అయితే తక్కువ 30-40% కరెక్ట్ చేసుకునే బాధ్యత కింద నేను కంపెనీలను మనవి చేసుకుంటున్నా. శోభన్ గారు, నేనేమంటున్నా, అందరు 100% ఉండాలంటే చాలా కష్టం. వాళ్ళు ఎవరున్నా కూడా మా బెల్లంపల్లి, ఎందుకంటే ఒక కల్చర్ ఒక 40-50 ఏళ్ళ సంది వచ్చిన ఈ కల్చర్ని మార్పు రావాలంటే చాలా టైం పడుతుంది. నేను యంగర్ జనరేషన్ని అప్పీల్ చేస్తున్నా, ఇంత మంచి ఛాన్స్ దాన్ని లూజ్ చేయకండి. రేపు వచ్చి రేపు నేనే స్వయంగా అందరితో పాటు మీ అందరితో కూర్చొని మీ అందరితో పాలు పంచుకొని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు మా పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మొత్తం క్యాబినెట్ కూడా ఇటువంటి డెసిషన్ తీసుకొని యావత్ తెలంగాణలో ఉన్న జాబ్ మేళా అనేది సింగరేణి కంపెనీకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన వీరు మా సీనియర్ సీఎం గారు భట్టి గారు, బలరాం నాయక్ గారికి, ఆయనతో పాటు డైరెక్టర్ సింగరేణికి సంబంధించిన కంప్లీట్ పేరు పేరున అఫీషియల్స్ ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, మీరందరూ కోఆపరేట్ చేసి మా బెల్లంపల్లిని కాపాడుకుంటూ ఈ జాబ్ మేళను దాన్ని సక్సెస్ చేస్తారని పూర్తి ఒక విశ్వాసంతో నాకు అందరికీ మళ్ళీ ఒకసారి కంగ్రాచులేట్ చేస్తున్నా మా జీఎం గారికి ఇంకా టీంని. ఈ రేపు సక్సెస్ అయితే పూర్తి ఒక ఆశ, ఒక విశ్వాసం, దీన్ని పెంచే కోసము మనం బెల్లంపల్లికి వెళ్ళి బ్యాక్వర్డ్ ఏరియాకి వెళ్ళి ముంగట రావాలంటే ఈ ఛాన్స్ని మంచిగా ఉపయోగం చేసుకోమని నా ఉన్న యువకుల సోదరులకు అందరికీ అప్పీల్ చేస్తున్నా. మెన్ అండ్ ఫీమేల్స్ ఎవరికి ఆ కెపాసిటీ ఉన్నది అండర్స్టాండ్ చేసుకొని వర్క్ చేసుకునే ఉద్దేశం ఉంటే వర్క్ is worship అన్నట్టు మీరు దాన్ని కాపాడుకుంటారని పూర్తి ఒక ఆశతో ఇటువంటి ఛాన్స్ని please use it to the best of your ability అని నేను అప్పీల్ చేస్తూ, నేను ప్రెస్ సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదున్నా రేపు పొద్దుగాల పిల్లలు ఎవరెవరికి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలో నేను ప్రెస్ సోదరులకు రిక్వెస్ట్ చేస్తున్నాను. You give as encouragement as possible to the younger generation. మీరు ఎంత చేయగలుగుతారు మీ ఉన్న కెపాసిటీలో. ఎందుకంటే రకరకాలుగా ఇప్పుడున్న అలవాట్లు యంగర్ జనరేషన్కి ఎక్కడ చూడని ఆ వేరే అలవాట్లలో పోకుండా నేను వాళ్ళందరికీ, ఎందుకంటే దాని గురించి వివరించాలంటే చాలా పెద్ద టైం పడుతుంది. I don't want go to the details. కానీ ఇప్పుడున్న younger generation please be careful. మీరు మీ ప్రాణాన్ని కాపాడుకోవాలి. మీరు మీ బండి కూడా నడిపేటప్పుడు అడ్డగోళంగా నడిచి స్పీడ్గా పోయి క్రాష్ అయ్యి ఎంతోమంది యాక్సిడెంట్లు అయిపోయిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. కంట్రోల్ చేసుకోండి, ఎమోషన్ని కంట్రోల్ చేసుకోండి. ఇక్కడ ఉన్న ఎమోషన్ కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఫ్యూచర్ ఉంటుందని నాకు పూర్తి ఒక ఆశ పెట్టుకొని నేనున్న పోలీస్ ఆఫీసర్లకు కూడా, ఇక్కడున్న సీనియర్ అధికారులకు కూడా kindly guide the students to the best of your ability అని అపీల్ చేస్తూ బెస్ట్ ఆఫ్ లక్.